కొంతమందికి అప్పులు ఎక్కువ ఏడుస్తుంటారు, ఈ దరిద్ర అప్పులు ఎప్పుడు పోతాయో అని. కొంతమంది రోగాన్ని బట్టి ఏడుస్తారు. కొంతమంది విడాకులైనందుకు ఏడుస్తారు. కొంతమంది విడాకులు ఇంకా రాలేదని ఏడుస్తారు. ఏమండి, కొంతమంది అప్పిచ్చిన వాళ్ళు ఎగ్గొట్టారని ఏడుస్తారు. కొంతమంది పక్కన వాళ్ళు పచ్చగా ఉంటే ఏడుస్తుంటారు. కొంతమంది తమ శరీర బలహీనతను బట్టి ఏడుస్తూ ఉంటారు. ఇట్లా మనుషుల ఏడుపులు రకరకాలు. ఈమె ఏడుపు ఎందుకు? ఈమె ఏడుపు ఎవరి కోసం? యేసయ్య ప్రశ్న, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? అప్పుడు ఆమె ఆన్సర్ చేసింది, నా ప్రభు కోసం ఏడుస్తున్నాను, నా ప్రభు కోసం ఏడుస్తున్నానయ్యా. ఎవరిని వెతుకుతున్నావు? నా ప్రభువుని వెతుకుతున్నాను. లోకంలో ఉండు మరి దేనికోసమో నేను ఏడవట్లా, ఏది లేదో అని నేను ఏడవట్లా, ఏది నాకు దక్కలేదో అని నేను ఏడవట్లా, ఏదో నేను పొందలేదని నేను ఏడవట్లా, ఎవరో నాకు కాకుండా పోయారని నేను ఏడవట్లా, మనుషుల కోసం నేను ఏడవట్లా, భోగాల కోసం నేను ఏడవట్లా, సుఖాల కోసం నేను ఏడవట్లా, ఆస్తుల కోసం అంతస్తుల కోసం నేను ఏడవట్లా, పదవీకాంక్ష కోసం నేను ఏడవట్లా, మనుషుల డాబు దర్పాల కోసం, గుర్తింపుల కోసం, సౌందర్య విలాసాల కోసం నేను ఏడవట్లా. వాళ్ళకి అద్దక్కిందే, వీళ్ళకి ఇద్దక్కిందే, వాళ్ళకి ఆ భోగం దక్కిందే, వీళ్ళకి ఈ భోగం దక్కిందే, నా బతుకిట్ట తగలబడిపోయింది అని ఈ దరిద్ర స్థితిని బట్టి నేను ఏడవట్లా, వెతకట్లా. నా ఏడుపు నా యేసయ్య కోసం, నా వెతుకులాట ఆయన కోసమే. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరి కోసం మన ఏడుపు? ఎవరి సన్నిధిని ఆశించి మన ఏడుపు? ఎవరి కోసం మన వెతుకులాట? ఈరోజు మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న ఇది. ఎవరి కోసం మన అన్వేషణ? మగ్దలీనా హార్ట్ఫుల్గా దేవుని ప్రేమించింది, పూర్ణ హృదయంతో నా ప్రభువుని ప్రేమించింది.
పూర్ణ హృదయంతో నా ప్రభువుని ప్రేమించింది.
ఎంతగా అంటే కనీసం పునరుత్థానుడయ్యాడు కదా, పునరుత్థానుడయ్యాడు కదా.
ఎంతగా అంటే కనీసం పునరుత్థానుడయ్యాడు.
పునరుత్థానుడు అయిన తర్వాత ఫస్ట్ వెళ్ళాల్సింది ఎక్కడికి? తండ్రి దగ్గరికి. పునరుత్థానుడు అయిన తర్వాత మొదట వెళ్ళాల్సింది ఎక్కడికి? తండ్రి దగ్గరికి.
తండ్రి దగ్గరికి.
తండ్రి దగ్గరికి వెళ్ళాలా?
తండ్రి దగ్గరికి వెళ్ళాలా?
ఈ ఏడుపు దెబ్బకు వచ్చి నిలబడ్డాడు అక్కడ.
ఏడుపు దెబ్బకు వచ్చి నిలబడ్డాడు అక్కడ.
అక్కడ ఎలా స్పందించాడో తెలుసా?
అక్కడ ఎలా స్పందించాడు?
ఒక అమ్మలాగా స్పందించాడు యేసయ్య.
అమ్మలాగా,
ఒక అమ్మలాగా స్పందించాడు.
అమ్మలాగా స్పందించాడు.
అమ్మ అలా వెళ్తా ఉందనుకో, బిడ్డ నిలబడి ఏడుస్తా ఉంటే వెళ్ళిద్దా? నానన్న కఠినంగా వెళ్తాడు, ఏయ్ తంత ఓ అని గద్దించి వెళ్తాడు.
అమ్మ వెళ్ళలేదు. వచ్చే అవసరమైతే రెండు బాది మళ్ళీ పోయింది. ఆడు మళ్ళీ ఏడిచి నిలబడి ఇంకా శోకండాలు పెడుతూ ఉంటాడు. ఇంకప్పుడు ఆ పక్కన వాళ్ళతో చెప్పిద్ది, ఈ దరిద్రుడు నన్ను రానిలే కానీ, ఈ దరిద్రుడు నన్ను రానిలే కానీ, మీరు పోండి, మీరు పోండి, రానీదు నన్ను రానీది, ఇది పోనీదు అని. అరే పో, నీకేం అడ్డమా, సంకెళ్ళు వేసిందా? నో, ఏడుస్తుంది. ఆ ఏడిస్తే నీకేమైంది? పోలేను. మాతృవాత్సల్యం, అమ్మ ప్రేమ కదలలేదు, కాళ్ళు బంధించబడతాయి. అది అమ్మలకి తెలుసు. ఆ సెంటిమెంట్ పిల్లలకు కూడా తెలుసు. అందుకే నిలబడి ఏడుస్తూ ఉంటారు. ఈ లేడీస్ వాళ్ళని కట్టేస్తూ ఉంటారు. చాలాసార్లు జరిగేది అదే. ఆడపిల్లలకి తెలుసు, ఏం లేదు మా అమ్మ దగ్గర పోయి ఏడిచానంటే మా అమ్మ బెండ్ అయిపోతాడు, మా నాన్న దగ్గర పోయి ఏడిచానంటే మా నాన్న బెండ్ అయిపోతాడు. అమ్మ నాన్న ఎట్ట బెండ్ అవుతారో వీళ్ళకి తెలుసు. నా ప్రభు బెండ్ అయిపోయాడు అక్కడ. అక్కడ నిలబడి ఆయన కోసం ఆ సమాధిలో వెతుకుతూ, ఆ ప్రాంతం అంతా వెతుకుతూ, ఆ చీకట్లో ఆ ఆడపిల్ల పరితాపాన్ని చూసి, ఒరి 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 పిచ్చిది, ఈ పిచ్చిదానికి నేనంటే ఎందుకింత పిచ్చి, ఇప్పుడు నేను కనపడకపోయానంటే చచ్చిపోయేది అన్యాయంగా, నేను కనపడలేదంటే ఇంకా ఏమైపోయిందో కూడా తెలియదు ఈ పిచ్చిది, అర్జెంటుగా నేను కనపడాలని తండ్రి దగ్గరకు పోలేకపోయాడండి. తండ్రి దగ్గరకు పోలేకపోయాడండి. వాస్తవంగా వెళ్ళిపోవాలి, వెళ్ళలేకపోయాడు. ముందు మగ్దలేనా కనపడి వస్తాను తండ్రి, మగ్దలేనా కనపడి వస్తాను, నా బిడ్డ అల్లాడుతుంది తండ్రి, నా బిడ్డ అల్లాడుతుంది తండ్రి, నా బిడ్డ ఏడుస్తుంది తండ్రి, నా బిడ్డ నన్ను వెతుకుతుంది తండ్రి, నీకు నేను ఎక్కువ ఆమె ఎక్కువ? తండ్రి ప్రశ్న వేశాడు అనుకో యేసయ్యకి, వీళ్ళెవరూ లేనప్పుడు నువ్వే తండ్రి, ఇప్పుడు వీళ్ళని ఇచ్చావుగా నాకు, ఇప్పుడు వీళ్ళని ఇచ్చావుగా తండ్రి నాకు, ఇప్పుడు నా బిడ్డలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఆలోచించండి, అమ్మ వాళ్ళ నాన్నకి ఎక్కువ టైం కేటాయించిద్దా, తన పిల్లలకి ఎక్కువ టైం కేటాయించిద్దా? తన పిల్లలకి ఎక్కువ టైం. వాళ్ళ నాన్న ఎప్పుడో చుట్టం చూపుగా వస్తాడు, ఏం చుట్టం చూపుగా వెళ్ళి పలకరించి రావడం తప్ప, ఈమెకి పిల్లలు అయిన తర్వాత ఈమె మనసంతా ఆ పిల్లల మీదే ఉంటుంది. యేసయ్య మనసు ఆమె మీదకి వచ్చేసి దెబ్బకి నిలబడిపోయాడు. అక్కడ పలకరించాడు, ఆమెతో మాట్లాడాడు, గుర్తుపట్ల వెతుకులాట్లోనే ఉంది. నాకు యేసు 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 యేసు. ఇక దాగలేకపోయాడు. ఆయనతో మాట్లాడుతూ కూడా చుట్టూ దేవులాడుతూనే ఉంది. వెనక నుండి పిలిచాడు, మరియా. ఆ పాత స్వరంతో పిలిచాడు,
పాత స్వరంతో పిలిచాడు. పాత స్వరంతో
ఆ గొంతింది నా గొర్రెలు నా స్వరము వినును అని రాశాడు కదా.
గొర్రెలు నా స్వరము వినును అని రాశాడు కదా.
పెద్ద కేక వేసింది, రబ్బుని అంటే బోధకుడా, బోధకుడా అని తిరిగింది.
అంటే బోధకుడా, బోధకుడా అని అలాగు
అలాగూ పరిగెత్తి, ఆగాగా, నీ ఏడుపు దెబ్బకి నేను ఇక్కడ ఆగాల్సి వచ్చింది, లేకపోతే నేను తండ్రి దగ్గరికి వెళ్ళి రావాలి, ఇంకా తండ్రి దగ్గరికి ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టొద్దు, నేను కనబడకపోతే, నేను మాట్లాడకపోతే నువ్వు దెబ్బతినేటట్టున్నావు, అందుకే నేను ఆగలేకపోయానమ్మా, వచ్చాను. నా సహోదరులను కూడా కలుసుకుంటాను, వెళ్ళి చెప్పు. నేను చెప్పలేదా సజీవుణ్ణి అవుతానని? మరణము నన్ను బంధించి ఉంచుట అసాధ్యము, నన్ను ఎవడో చంపలేడు, చావునే చంపి నేను లెగుస్తానని చెప్పా కదా.
అసాధ్యము, నన్ను ఎవడో చంపలేడు, చావునే చంపి నేను లెగుస్తానని చెప్పా కదా.
చూసావుగా, పో పో.
చూసావుగా,
ఇక మరీ ఆనందానికి అంతు లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు తెలుసా, యేసు పునరుత్థానాన్ని గూర్చిన సాక్షి ఒక స్త్రీ. యేసు పునరుత్థానాన్ని గూర్చిన మొట్టమొదటి సాక్షి ఒక స్త్రీ. దూతలు చెప్పటమే కాదు, యేసు సాక్షాత్తు తానే కనబడి మాట్లాడే ఆ ప్రేమను కనపరిచే ప్రభువును ఆకర్షించింది ఒక స్త్రీ. నేను అడుగుతున్నాను ఈరోజు, నువ్వేం వెతుకుతున్నావు? ఎవరిని వెతుకుతున్నావు? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నా ప్రభు నేను అడిగితే నువ్వేం చెబుతావు? 24 సమస్యలు చెప్తావు. కానీ మగ్దలేన అడుగుతాం, మగ్దలేన ఎందుకు ఏడుస్తున్నావు అంటే నా ప్రభువు కోసం ఏడుస్తున్నా. మగ్దలేన ఎవరిని వెతుకుతున్నావు? నా ప్రభువుని వెతుకుతున్నాను.
నా ప్రభువుని వెతుకుతున్నా.
ఇంకా ఈ లోకంలో ఉన్నవేవి అక్కర్లేదా?
ఏవి అక్కర్లేదా?
నాకొద్దు, నాకొద్దు.
నాకొద్దు, నాకు వాటన్నిటికంటే శ్రేష్ఠుడు, సర్వ కృపానిధి, సంపదల గని నా యేసు, నా
వాటన్నిటికంటే శ్రేష్ఠుడు, సర్వకృపానిధి, సంపదల గని నా యేసు, నా ప్రాణప్రియుడు, నా ప్రభు, నా రక్షకుడు, నా రాజు, శాశ్వత కాలము నాకు తోడై ఉండే నా దేవుడు.
నా రాజు, శాశ్వత కాలం నాకు తోడై ఉండే నా దేవుడు.
ఈ లోకమంతా ఒకనాడు నాకు హత్తుకొని ఉంటారు, ఒకనాటికి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
ఈ లోకమంతా ఒకనాడు నాకు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
కానీ ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ నిత్యత్వ పర్యంతం నాకు తోడై ఉండే నా ప్రాణనాథుడు నా యేసయ్య.
కానీ ఎప్పుడు ఎల్లప్పుడూ పర్యంతం నాకు నా ప్రాణనాథుడు నా యేసయ్య.
నాకు ఆయన కావాలి. ఆయన కోసం నా ఏడుపు, ఆయన చిత్తం నెరవేర్పు కోసం నా ఏడుపు, ఆయన రాజ్య నిర్మాణం కోసం నా ఏడుపు, ఆయన సన్నిధి, ఆయన సన్నిధి కొరకు నా ఏడుపు.
ఆయన కోసం నా నెరవేర్పు కోసం నా ఏడుపు, నిర్మాణం కోసం నా ఏడుపు, ఆయన సన్నిధి కొరకు నా ఏడుపు, కొరకు నా ఏడుపు.
పురుషులు స్త్రీలు అందరి హృదయాల్లో ఈ భారమే ఉండాలి. ఎవరి కొరకు నీ అన్వేషణ? యేసు కొరకు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ మగ్దలేన మరియ బైబిల్ గ్రంథ చరిత్రలో శాశ్వత కాలం చోటు సంపాదించుకుంది. దేన్ని బట్టి? నా ప్రభువుని ప్రేమించుటను బట్టి. గుర్తుపెట్టుకో, బైబిల్ గ్రంథంలో ఎవరి బైబిల్లో వాళ్ళకి ఒక తెల్ల పేజీ ఉందో చూడండి, ఎక్కడుందో చూడండి, ఖాళీ పేజీ ఒకటి ఉంటుందో చూడండి. ఆ తెల్ల పేజీ ఎవరి కోసమో తెలుసా? నీ కోసమే.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో ఖాళీగా ఉంచిన ఒక తెల్ల పేపర్ నీ కోసమే.
తెల్ల పేపర్ నీ కోసమే.
ఈరోజు నీ చరిత్ర, నువ్వు నా ప్రభువును ప్రేమించి అన్వేషించి ఆర్ద్రతతో ఆయన్ని సేవించి ఆయన చిత్తము నెరవేర్చిన నీ చరిత్ర
ఈరోజు నీ చరిత్ర, నువ్వు నా ప్రభువును ప్రేమించి అన్వేషించి ఆర్ద్రతతో ఆయన సేవించి ఆయన చిత్తము నెరవేర్చిన నీ చరిత్ర ఆ పుటలో లిఖించి రేపు నిత్యత్వ పర్యంతము అనేక మంది మిగిలిన వాళ్ళ చరిత్రలతో పాటు నీ చరిత్ర కూడా చదువుకుని జీవితాన్ని
ఆ పుటలో లిఖించి రేపు నిత్యత్వ పర్యంతము అనేక మంది మిగిలిన వాళ్ళ చరిత్రలతో పాటు నీ చరిత్ర కూడా చదువుకొని జీవితాన్ని దిద్దుకునేటట్టు నా తండ్రి చెయ్యగలడు.
గలడు.
ఎస్, ఎవరు బైబిల్ వాళ్ళకి తెల్ల పేపర్ ఉందా? ఆ పేపర్ నీ కోసమే. నీకేం రాసుకుంటావో నీ బ్రతుకులో నువ్వు రాసుకునే దాన్ని బట్టి అక్కడ లిఖితమైద్ది, అక్కడ లిఖితమైద్ది. నువ్వే డిజైన్ చేసుకోవాలి, నువ్వే రాసుకోవాలి. నీ లైఫ్ నీ ఇష్టం. నువ్వు దేవుణ్ణి ప్రేమించి దేవుని వెతికి దేవుని రాజ్య నిర్మాణంలో పాలివాడవై పాలిదానవై ప్రభు చిత్తము నెరవేర్చే పాత్రవైతే నీ చరిత్ర తర్వాత తరములకు ఆ నూతన ప్రపంచంలో క్రొత్త భూమి క్రొత్త ఆకాశంలో నిర్మాణం కాబోతున్నటువంటి అనేక జనములకు, అంతేకాదు ప్రపంచంలో దేవుడు విశ్వములో ఆయన నిర్మించిన కోటాను కోట్ల ప్రపంచాలను నువ్వు ఏలేటప్పుడు అందరి చరిత్రలతో పాటు నీ చరిత్ర కూడా వారికి ఆదర్శప్రాయం అయ్యేటట్టు నా దేవుడు చేయగలడు, ఒక పుస్తకంలాగా ఇవ్వగలడు.
నెరవేర్చే పాత్ర నీ చరిత్ర తర్వాత తరములకు అనేక జనములకు, అంతేకాదు ప్రపంచంలో దేవుడు విశ్వంలో ఆయన నిర్మించిన కోటాను కోట్ల ప్రపంచాలను ఏలేటప్పుడు అందరి చరిత్రతో పాటు నీ చరిత్ర కూడా ఆదర్శప్రాయమయ్యేటట్టు దేవుడు చేయగలడు, పుస్తకంలాగా ఇవ్వగలడు.
ఎందుకు చేయడు? పౌలు చరిత్ర, పేతురు చరిత్ర, ఏలియా చరిత్ర, ఎలీషా చరిత్ర, డేవిడ్ బ్రైనార్డ్ చరిత్ర, డేవిడ్ లివింగ్స్టన్ చరిత్ర, శామ్యుల్ మోరిస్ చరిత్ర ఈరోజు మనందరికీ అందించిన దేవుడు రేపు నీ బ్రతుకు నా బ్రతుకును కూడా అనేక మందికి ఆదర్శప్రాయంగా ఇవ్వాలనే మనల్ని నడిపిస్తున్నాడు, మన వైపు చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు.
ఆదర్శప్రాయంగా ఇవ్వాలని మనల్ని గమనిస్తున్నాడు.
నిర్ణయం నీదే, నిర్ణయం నీదే. కాసేపు వింటావు, నేను ఆమెను అంటాను, నువ్వు జంపు, నా దారిన నేను జంపు. కానీ కొంతమంది మైండ్ అట్టుండదు. దేవుని మాటలు తీవ్రంగా తీసుకొని దైవ చిత్తాన్ని నెరవేర్చడానికి హృదయంలో తీవ్రత కలిగి కష్టపడతారు. ఇంతమందిలో మగ్దలేన మరియలు ఉంటారో, అలాగే దేవుని వెతికేటువంటి పేతురు, యోహాను, యాకోబులు, పౌలులు ఉంటారు. ప్రభువును ప్రేమించేటువంటి దానియేలులు, దావీదులు ఉంటారు.
దావీదులు ఉంటారు.
వాళ్ళ కోసం మాట్లాడుతున్నాడు నా దేవుడు.
వాళ్ళ కోసం మాట్లాడుతున్నాడు నా దేవుడు.
తుచ్చమైన అల్పకాల లోక భోగాల కోసం టైముని, తలాంతుని, జ్ఞానాన్ని వెచ్చించొద్దు.
తుచ్చమైన అల్పకాల లోక భోగాల కోసం టైముని, జ్ఞానాన్ని వెచ్చించొద్దు.
అదే జీవిత పరమార్థం అనుకోవద్దు.
అదే జీవిత పరమార్థం అనుకోవద్దు.
అంతకంటే శ్రేష్టంగా నేను ఒకడు ఉన్నాను.
ఇష్టంగా నేను ఒకడు ఉన్నాను, నా చిత్తము నెరవేర్చడం నీ జీవిత పరమావధి ధన్యుడు అవుతావని నా దేవుడు మాట్లాడుతున్నాడు.
నా చిత్తము నెరవేర్చుట నీ జీవిత పరమావధిగా నువ్వు తీసుకో, ధన్యుడు అవుతావని నా దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి నా ప్రభువుని వెతుకుట, ఆయన సన్ని